Hi అండి, టుడే రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై బిర్యానీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి టేస్టీ తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం, స్పైసీ తగ్గట్టు యాడ్ చేసుకోండి. వీటిని మంచిగా మసాజ్ చేసుకోవాలండి. ఉప్పు కారం పట్టేటట్లు ఒక 5 నిమిషాలైనా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ రెస్ట్ ఇచ్చేయాలండి. 1 or 2 hours ఇస్తే చాలండి. ఈ లోపల మసాలాలండి, ఓల్ గరం మసాలాలండి, 2 స్పూన్లు ధనియాలు, జీలకర్ర నేను ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇవి మన బిర్యానీ మసాలాలండి. కడాయి పెట్టుకొని గరం మసాలాలు యాడ్ చేస్తున్నాను చూడండి. వాటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అనేది కర్రీలోకి ఇదే మసాలా అండి, బగారా అన్నంలో కూడా ఇదే మసాలా అండి. స్పైసెస్ కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. డబరా పెట్టుకొని ఆయిల్ యాడ్ చేశానండి. అందులోకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఇది బగారా అన్నంలోకండి ఈ ప్రాసెస్ అనేది. ఉల్లిపాయలు, ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ మంచి ఫ్రై అయితే చాలండి. వీటిలో ఓల్ గరం మసాలా మరి వేయవలసిన అవసరం అయితే లేదండి బగారా అన్నంలోకి. బిర్యానీ ఆకు యాడ్ చేశానండి, ఒక 2 ఆకులు. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి వేసానండి పేస్ట్ అనేది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినట్లు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే యాడ్ చేసుకోండి. ఇవి మంచి ఫ్రై అయినాక మనం మిక్సీలో అదే ఫ్రై చేసి మిక్సీ పెట్టానండి పౌడర్ అనేది. అది 1 స్పూన్ యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. ఆ మిగతాది అనేది కర్రీలోకి అండి. ఆ మసాలా అనేది 1 స్పూన్ అయితే చాలండి రైస్లోకి. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ అండి. 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడే మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి ఆ రైస్లోకి. 2 స్పూన్స్ యాడ్ చేశానండి నేనైతే. మూత పెట్టేసి మరగనివ్వాలండి ఈ వాటర్ అనేవి. మరిగాక చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేవి మరిగిపోయండి. ఇప్పుడు నేను 1 అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేవి వేసుకుంటున్నానండి. 1 అవర్ నానబెట్టుకున్నానండి అవి. వాటర్ ఏం లేకుండా యాడ్ చేసేయండి.
ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. ఇది రైస్ అనేది కుక్ అవుతుందండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. అనేది చికెన్లోకండి ఈ ప్రాసెస్ అనేది. పచ్చిమిర్చి చూడండి ఫ్రై అయ్యి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఈ అల్లం వెల్లుల్లి అనేది. ఇప్పుడు 1 అవర్ మీ టైం ఉంటే ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. ఆ చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసుకోండి. నేను మ్యాగ్నేట్ చేసిన చికెన్ యాడ్ చేస్తున్నానండి. ఈ చికెన్ అంతా నాకు కుక్ అయ్యేసరికి ఒక 25 మినిట్స్ పట్టిందండి. చికెన్ అనేది లో ఫ్లేమ్లోనే నేను అలా ఫ్రై చేసుకున్నానండి. ఇందులోకి వాటర్ అనేవి ఏమి యాడ్ చేయమండి. మొత్తం కలిపాక కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలిపి మళ్ళీ దీన్ని మనం ఉడికించుకోవాలండి మంచిగా. చూడండి చూపిస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకున్నాం కదండి. రైస్ చూపిస్తున్నానండి. అది ఉడుకుతూ ఉంటుందండి పక్కన. 70% అయితే రైస్ అయితే ఉడికిపోయిందండి. చూపిస్తున్నాను చూడండి, కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు కొత్తిమీర, నెక్స్ట్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి యాడ్ చేసుకుని దమ్ పెట్టుకోవాలండి. రైస్ చూపిస్తున్నాను చూడండి. అలాగే ఓ పక్క చికెన్ కూడా కుక్ అవుతుందండి. మూత పెట్టుకుని ఉడకపెట్టుకుందాం అన్నాను కదండి. రైస్ అయితే ఉడికిపోయిందండి. చూడండి పొడి పొడిలాడుతూ చాలా మంచిగా కుక్ అయిపోయిందండి ఈ బగారా అన్నం అనేది. దీన్ని పక్కన పెట్టుకుందామండి. చికెన్ చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేవి చేరాయి. ఈ చికెన్లో వాటరే చాలండి. మనం ఇందులో వాటర్ అనేది ఏం యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదండి.
మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, అది ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ఇలా ఉడికినప్పుడు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవడం వల్ల మనకి స్పైసెస్ అన్నీ చికెన్లోకి మంచి పడతాయండి. చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా టేస్ట్గా వచ్చిందండి బిర్యానీ అయితే మాత్రం. రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అంతలా వచ్చిందండి. చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ఇంటికాడ సింపుల్గా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. చూడండి, మళ్ళీ నేను ఇంకోసారి వాటర్ అంతా ఇంకిపోయి చూడండి, బాగా చికెన్ అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో నేను మళ్ళీ ఉన్న మసాలాను కూడా యాడ్ చేస్తానండి. మసాలా యాడ్ చేస్తే అలా కలుపుతూ ఉండండి. నాకు కొంచెం గ్రేవీగా ఉందండి. ఇంక నేను దాన్ని లైట్గా కొంచెంసేపు ఒక్క 3 మినిట్స్ ఉడికి పెడితే చాలండి. ఓకే అండి, రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమేనండి. చూపిస్తాను చూడండి తొల్లిటికి ఇప్పటికి. ఈ ఫ్రై బిర్యానీకి ఇలా ఉంటే చాలండి. ఓకే అండి, రెడీ అయిపోయిందండి. చూపిస్తున్నాను చూడండి. నేను సర్వ్ చేసుకొని ఫస్ట్ చికెన్ అనేది వేసుకున్నానండి, ఫ్రై చేసుకున్న చికెన్. నెక్స్ట్ బగారన్నం యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా సర్వ్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంది అంటారండి. ఎప్పుడు మా హస్బెండ్ ఎలా ఉంది అనేసి చెప్పరండి, తినగానే చాలా బాగుంది అని చెప్పారండి. నేను అడగకముందే బాగుంది అని చెప్పారండి. నేను చాలా హ్యాపీ అండ్ ఫీల్ అయ్యానండి. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే మాత్రం. అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా ఉందండి. చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.